హాయ్ హలో నమస్తే, నా పేరు Karunakar, Dhara crop care. So మనమైతే ఈరోజు టంకరి రాజన్న దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఇది మొక్కజొన్న కనిపిస్తుంది కదా. సో ఈ మొక్కజొన్నకైతే మనం రాజన్నకైతే డెమో పర్పస్లోనైతే lumex అనేటువంటి మందు ఇవ్వడం జరిగింది, మన dhara crop care వారి lumex. మరి అన్నకి ఇచ్చిన మందు అదేనా కాదా, మరి ఇప్పటికి కొట్టి ఎన్ని రోజులు అవుతుంది అనేటువంటి విషయాలు మనం టంకరి రాజన్న గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన రైతు రాజన్న. అన్న రాజన్న, నీ దగ్గర ఉన్న మందు ఇదే మందు కొట్టినావు దీనికి?
ఇదే ఇదే కొట్టినా మొన్న.
అయితే ఒకటే అన్న, ఇప్పుడు ఈ మందు కొట్టినావు కదా, ఈ మొక్కజొన్నకు ఏ స్టైల్లో ఉన్నప్పుడు, అంటే ఏ హైట్ ఉన్నప్పుడు నువ్వు మందు కొట్టినావు?
ఇంత దంత అయినప్పుడు కొట్టినా
ఆహా, దంతేలు కొట్టిన తర్వాత మందు కొట్టినావు.
మందు కొట్టినా.
అంటే దాదాపు ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఓ 25 రోజులు అవుతుంది.
20-25 రోజుల? 25 రోజుల బరాబర్ 25 రోజులు అవుతుందా?
25 రోజులు బరాబర్ అవుతుంది. ఇప్పుడు ఈ ఆడికైతే 25 రోజులు బరాబర్ అవుతుంది.
అమ్మ 25 రోజులు ఖచ్చితంగా.
ఖచ్చితంగా అవుతుంది, నమ్మొచ్చు, ఇది కొట్టొచ్చు.
ఎవరైనా నమ్మొచ్చా? ఎవరైనా రైతులు కొట్టొచ్చా? మరి వేరేటోళ్ళు కొట్టి నాకు ఇన్ని రోజులు పనిచేయలే అంటే?
మనకైతే పని చేసింది, మరి నాకైతే పని చేసింది.
నీకైతే సూపర్, మంచి ఆన్సర్ ఇచ్చినావు. సో రాజనకైతే పనిచేసింది. తర్వాత వాళ్ళ విషయం పక్క, అంటే కొట్టే విధానం అంటే పొద్దున లేస్తే బావి తప్ప మొత్తం ఊళ్ళే తిరిగి ఊళ్ళే బావతాలు అనేది తెలియదు అన్నట్టు.
నేనైతే కొట్టినా.
మొత్తం కంప్లీట్గా
మనం బాయికాడ ఉంటాం, మనం ఎప్పుడు పని చేసుకుంటాం.
24 గంటలు బావికాడ ఉండి దానిపైన డిపెండ్ అయిన వాళ్ళకు ఖచ్చితంగా నేను డెమో పర్పస్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా రాజన్నకు చెప్పు, పొద్దున పూట కొట్టినావు.
ఇది మళ్ళీ ఇది పొద్దుగాల పుట్టిన కొట్టాలి మళ్ళీ మందు. మళ్ళీ నడి ఎండకు కొడితే సుద్ధ పని చేయదు. మరి ఆయన పని చేయదాన్ని సుద్ధ మళ్ళీ పని చేయదాన్ని మేము చెప్తాం.
అరే ఆహాహా, రైట్ రైట్, సూపర్.
నేనైతే పొద్దుగాల పూట కొట్టినా, పొద్దుగాల పూట కొడతా, మంచిగా పని చేసింది.
నువ్వు ఎప్పుడు కొట్టినా పొద్దున పూటనే కొడతావు. సూపర్ సూపర్, మంచి ఆలోచన. వింటారు కదా మన రైతు రాజన్న ఆ విధంగా చెప్తుండు. సో మనకైతే ఇప్పుడు దంతెలు కొట్టిన తర్వాత మీరు మందు కొట్టినా అంటారు, దాదాపు 20-25 రోజుల వరకు పనిచేసింది అంటారు కదా ఈ మందు.
కొట్టినా జుట్టు 25 రోజులు పనిచేసింది.
ఈ మందు చూసారు కదా, రైతు చెప్పిన మాటలు మీరు విన్నారు కదా. సో మన dhara crop care వారి lumex అనేటువంటి మందు ఇది. సో దీని పనితనం ఏంటంటే, మరి అన్న సరే నీకు 25 రోజులు పనిచేసింది అంటున్నావు కదా, ఈ మందు డబ్బాకి ఎంత డోస్ వేసుకున్నావు, అంటే ఎన్ని ఎంఎల్ వేసుకున్నావు డబ్బాకి?
25 ml వేసిన,
25 ml బరాబర్ వేసినావా?
బరాబర్ వేసిన. ఒక 25 ml వేసుకోమని 25 ml వేసిన.
నేను ఎంత వేసుకోమని చెప్పినా? 25. అది కాదు, రైతుల గుణం ఏంటంటే అదే అంటున్నా.
అంటే ఎక్కువ వేస్తారు కాకపోతే ఇది డెమో కదా, ఇది డెమో ఇట్లా మరి ఎక్కువ అయితే మనకు చేను ఖరాబ్ అవుతుంది అని అదే అంతే ఇచ్చిన.
ఇది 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 సూపర్ సూపర్ అన్న. మీరు అందరు ఏం చేస్తారంటే 10 వేసుకోమంటే 20 వేసుకుంటారు.
అట్లా అన్నట్టు ఎక్కువ వేస్తారు. అయితే ఇది డెమో ఎక్కువ చేను ఖరాబ్ అయితే నాకు ఇబ్బంది అవుతుంది అని అంతే వేసిన. చెప్పిన కాడికి
సూపర్ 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 అన్న, మిమ్మల్ని అప్రిషియేట్ చేయాల్సిందే ఖచ్చితంగా.
చేసినాం అన్నట్టు పని చేసింది అది.
ఈ విధంగా అందుకే అలాంటి వాళ్ళకే నేను డెమో పర్పస్లు ఇస్తాను. అయితే కొంతమంది అంటే నేను మిమ్మల్ని అడుగుతున్నా, కొంతమంది ఏంటంటే 2-3 ఎకరాలు మొక్కజొన్న పెట్టిన వాళ్ళు ఏం చేస్తారంటే టైవాన్ పంపు పెట్రోల్ పోసి పంపుతో దాంతో కొడుతుంది, దానివల్ల అసలు పని చేస్తుందా చేయదా మీ ఉద్దేశం?
అది పని చేసేది అంటే మనం పెట్రోల్తో కొట్టాం, మనం ఏమన్నా చేయడం దాంతో కొడతాం, ఛార్జింగ్ డబ్బా ఛార్జింగ్ పంపుతో కొడతాం.
చేయి పంపుతోటి ఛార్జింగ్ పంపుతోటి కొడతావు అంటే వాళ్ళు ఆ విధంగా కొడుతురు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారని మీరు?
మనకు వాళ్ళు కొడుతున్నారు అంటే వాళ్ళకు పని చేసేది అంటే కొట్టుకుంటూ పోతుంటే గాలి పోతుంది.
అంటే పని చేసేదా పని చేయండి ఒకటే మాట.
మనం ఏదో కర్రకు మంచిగా కొడతాం, నిమ్మలంగా మోయిలో పట్టుకుంటూ పోతాం, పని చేసింది.
బరాబర్ మంచిగా మోగిలో పట్టుకొని పోయినావు కాబట్టి ఇన్ని రోజులు పని చేసింది.
వాళ్ళు ఇట్లా ఊపుకుంటూ పోతే అది గాలికే పోతుంది సగం.
అనామ గాలి సగం పోతుంది, భూమికి సగం పోతుంది, మొక్కకు తక్కువ వస్తుంది.
అది పని చేయదు, అది ఎటుపోయినా కర్ర బాగా పడదు.
ఇది ఇది ఈ విధంగా చేయండి ఖచ్చితంగా. డ్యూరేషన్ అనేది లాంగ్ టైమే ఉంటుంది మనది. dhara crop care వారి lumex. ఏంది ఇది? dhara crop care వారి lumex.
Lumex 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 కొట్టింది Lumex
ఓ sir అనే దీని పేరు అని lumex. అది చూశాను, ఏం పేరు అది? Dhara crop care వారి lumex అద్భుతమైన ప్రోడక్ట్. ఇందులో ఈ ఒక్క ప్రోడక్ట్ కాదు, చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. అన్ని వైరస్లకు, అన్ని రోగాలకు సంబంధించి ఖచ్చితంగా అన్ని ప్రాబ్లమ్స్కి సంబంధించి అయితే మందులు అయితే ఫస్ట్ క్లాస్ మందులు ఉన్నాయి. సో ఖచ్చితంగా అంటే మేము చెప్పడం కాదు, రాజన్న చెప్పడం కాదు, ఖచ్చితంగా ఈ lumex అనేటువంటి మందు వన్స్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అరే అన్న రాజన్న 25 రోజులు అంటుండు, నేను కూడా చెప్తా ఉన్నా అన్న లాంగ్ టైమే ఉంటా అని చెప్పి, మరి అవునా కాదా ఒకసారి మీరు వాడండి, వాడితే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి నేను చెప్తున్నా కదా, చూడాలి, చూస్తేనే ఏదైనా కూడా మా అంటే అన్నం ఉడికిందా లేదా అని చెప్పి ఒక మెతుకు పడితే అర్థమవుతుంది.
చూడాలి, చూస్తేనే అర్థమవుతుంది.
ఇది కూడా మందు కూడా ఒకసారి కొడితే అర్థమవుతుంది.
ఇది కూడా అంతే, పని చేస్తుందా పని చేస్తుందా పని చేసి చూడాలి ఒకసారి,
అది ఒక్కసారి మనం చెప్తున్నాం కదా, ఒక్కసారి మొక్క చిన్నగా ఉన్నప్పుడు ఒక్కసారి మీరు మందు కొట్టిరంటే మళ్ళీ పురుగు వచ్చిందంటే సామిరంగా నేను చెప్తున్నాను, నేను దేనికంటే దానికి ఇక అంత నమ్మకంగా చెప్తున్నా, అంతేనా?
అంతే అంతే.
First class, first class. And ఇంకోటి అడగడమే మర్చిపోయినా, ఈ మందు కొట్టినావు, పక్క పొంటి ఇంకా వేరే మందు కొట్టినావు, దానికి దీనికి జర డిస్టెన్స్ చూద్దామని చెప్పి
వేరే పక్క పక్కన వేరే కొట్టినాం, అది ఒక 15 రోజులు పనిచేసింది, 10 రోజులు ఇది ఎక్కువ పనిచేసింది, 10 రోజులు ఎక్కువ పనిచేసింది,
అది 15 రోజులు, 10 రోజులు ఎక్కువ పనిచేసింది. వింటురు కదా, అది 15 రోజులు పనిచేసింది, ఇది 25 రోజులు అంటే 10 రోజులు ఎక్కువ పనిచేసింది.
25 రోజులు పనిచేసింది, ఒక 10 రోజులు మినిమం
పెట్టుబడి మళ్ళీ దాని మార్కెట్లో దొరికే మందులు ఎంత ఉన్నాయో ఇక మీకు అందరూ తెలిసిందే. అన్నిటికంటే మళ్ళీ 10 రూపాయలు అయితే తక్కువనే ఉంటుంది ఖచ్చితంగా నేను చెప్తున్నా. అన్ని మందుల కంటే ఖచ్చితంగా తక్కువనే ఉంటుంది. మళ్ళీ ఎక్కువ పనితనం ఉందా లేదా?
ఉన్నది ఉన్నది.
ఎక్కువ పనితనం ఉంది. ఇది చెప్పడం కాదు, మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి చూడండి. నేను నమ్మినా రాజన్న నమ్ముతుండు, తర్వాత రైతులు కూడా మీరు నమ్మండి.
నేను ఆల్రెడీ కొట్టినా నమ్మినా దీన్ని ఇప్పటికైతే తెస్తున్నాను.
మళ్ళీ ఎప్పుడైనా వాడతావు అన్న ఇది
ఇప్పటికైతే ఇప్పుడు ఈ చేను కొట్టినా ఇంకో చిన్న చేనుకు తేవాలి, రేపు తేవాలి.
తెస్తావు మళ్ళీ చిన్న చిన్న కూడా. మళ్ళీ ఏమని అడుగుతావు మరి, నీకు పేరు తెలుస్తలేదు కదా.
లుమెక్స్ lumex ఫోటో ఉన్నది, డబ్బు ఉన్నది, ఆ డబ్బు తీసుకునే కొడతా.
lumex అంట photo, సరే ఫోటో రైట్. అది లేకపోతే ఈ వీడియో చూపెట్టు, నేను ఈ మందు కొట్టిన వాళ్ళకన్నా చెప్పేసి ఇక అట్లా.
డబ్బు ఉన్నది కదా, డబ్బు తీసుకొని పోతా నేను షాప్ కాడికి, మనకు అది కాకుండా కానీ.
రైట్, అది మంచి పనిగా. సో ఇది సమస్య మీది, పరిష్కారం మాది, మా దారా క్రాప్ కేర్ది. ఏది ఉన్నా సరే మీ సమస్య, మీ పంటకు సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా దానికి నివారణ ధారా క్రాప్ కేర్. ఖచ్చితంగా నేను చెప్తున్నా, గుండె మీద చేదేసుకొని చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, ఖచ్చితంగా 110% మందులో దమ్ముంది, ఈ మందులో దమ్ముంది. మీరు కూడా వాడండి ఖచ్చితంగా. అతి తక్కువ టైంలో మంచి రిజల్ట్ వస్తుంది, పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ. ఖచ్చితంగా నమ్మండి, వాడండి. ఏంది lumex?
Lumex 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 అయితే lumex అది
మర్చిపోతున్నా, అందుకే మధ్యలో మధ్యలో అడుగుతున్నా. lumex మందు ఖచ్చితంగా వాడండి, మంచి రిజల్ట్ ఉంటుంది. చెప్పన్నా, ఏమన్నా చెప్దాం అనుకుంటున్నావు?
చెప్పుడు ఏం మంచిగా పనిచేసింది ఇప్పటికైతే, వాడుకోవచ్చు ఇప్పటికైతే.
ఎవరైనా వాడుకోవచ్చు కదా అన్న. అన్న నువ్వు చెప్పే మాట ప్రతి ఒక్కరు యూట్యూబ్ నుంచి చాలామంది చూస్తారు.
ఇది నా వరకు అయితే మంచిగా పనిచేసింది, 25 రోజులు పనిచేసింది. నేను వేరే మందు
అంటే నువ్వు కొట్టిన విధానం చెప్పు, నువ్వు ఎట్లా కొట్టినావు అట్లా చెప్తే వాళ్ళు కూడా అట్లా.
25 ml వేసినా 25 రోజులు మంచిగా పనిచేసింది.
25 ml వేస్తే 25 రోజులు పనిచేసింది. అంటే నువ్వు పట్టుకోయింది ఎట్లా మొక్కకి?
పట్టుక అయితే కర్ర కర్ర మొయిలో పట్టినా నేను ఇట్లా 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 కొట్టలే మరి నేను ప్లేస్ దానికే కొట్టినా కర్ర కర్రకు.
మంచిగా మోగిల మోగిల మంచిగా పట్టుకొని పోయినావు. అది 25 ml వేస్తే కొంతమంది కూడా గాడిపోస్తుండే, బాగా గాడిపోస్తుండే కూడా మందులు కొడుతున్నారు.
ఇట్లా పట్టుకుని పోతే కర్ర పడదు, ఆ లోపల పడిపోతుంది, సావదు అది, అది ఉత్తనే ఖరాబ్ అయిపోతుంది, మందు ఖరాబ్ అయిపోతుంది.
అవునవును, వాస్తవం, అది వాస్తవం. తర్వాత షాప్కి వెళ్ళి ఏం మందు ఇచ్చినవా అని చెప్పి ఆయనను, ఏం కంపెనీ పాడైందా అని చెప్పి ఇంకోళ్ళని వాళ్ళు అదంతా పనిచేయదు ఖచ్చితంగా.
కొట్టినా అని అనొద్దు కదా. ఇట్లా కర్రకు పట్టాలి, కర్రకు పడితే అదే పనిచేస్తుంది కారాలు అన్నట్టు.
వింటారు కదా రైతు రాజన్న చెప్పేటువంటి మాటలు వింటారు కదా. ఖచ్చితంగా మీరు కూడా అలాగే ట్రై చేయండి. మనం చేసేదే వ్యవసాయం, అది కూడా చక్కగా చేయకపోతే మనము తీసుకొచ్చిన పెట్టుబడి మాత్రం ఎక్కుతూ ఉంటుంది, దిగుబడి అనేది కిందికి వస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా మనకైతే అండగా దండగా మనకెప్పుడు మనందరి మేలు కోరేటువంటి కంపెనీ DHARA crop care. అలా అందులో భాగంగా మనకైతే DHARA crop care వారి మన LUMEX product అయితే ఫస్ట్ క్లాస్ పనిచేస్తుంది. ఓకేనన్న?
ఓకే, ఇదైతే
సో ఇది సమస్య మీది, పరిష్కారం మాది. ఖచ్చితంగా మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సేన్ దగ్గరికి వస్తా, విజిట్ చేస్తా, ఖచ్చితంగా మీకు చిట్టీలు రాసిస్తా, ఏ షాప్లో దొరుకుతుందో మందులు రాపిస్తా, అక్కడికి వెళ్ళి తీసుకోండి. ఏ డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా నాకు ఫోన్ చేయండి. మీ సేన్ దగ్గరికి వచ్చి చూసిన తర్వాతనే దానికి తగు విధంగా మందులు కొట్టిపిద్దాం. మరే అభ్యంతరం లేదు. Thank you so much. చూస్తూనే ఉండండి Kolgurkarnakar vlogs. Thank you so much.